హాయ్ అండి, welcome to my channel. ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ప్రతి నెల కూడా 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందండి. అయితే డిసెంబర్ 1వ తేదీన కూడా ఇదే, అంటే నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు కూడా ఇదే విధంగా డబ్బులు జమ చేయడానికి ఆర్థిక శాఖ ముందుగానే చర్యలు అయితే తీసుకుంటుందండి. అయితే ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు డిసెంబర్ 1వ తేదీన నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో మరింత మందికి రీచ్ అనేది అవుతుంది. మరింత మంది ఉద్యోగ పెన్షన్లకి వీడియో అయితే చేరువవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. సాధారణంగా ఏపీలో జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపు అనేది ఒకేసారి అన్ని జిల్లాల్లో జరగదండి. కొన్నిసార్లు ట్రెజరీ కార్యాలయాల పనితీరు మరియు శాఖల ప్రాధాన్యత, నిధుల లభ్యత ఆధారంగా దశల వారీగా అయితే జరుగుతుంది. అయితే నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు డిసెంబర్ 1వ తేదీన మొదటి బ్యాచ్లో జమ అయ్యే అవకాశం ఉన్న అతి ముఖ్యమైన జిల్లాలు మరియు శాఖల సమాచారం అయితే తెలుసుకుందాం. మొదటగా విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా అండి. ప్రభుత్వ కార్యాలయాలు, ఆర్థిక శాఖలకు సంబంధించిన ఉద్యోగులు, పెన్షనర్లు ఇక్కడ ఉండటం వలన వీరికి మొదటి ప్రాధాన్యత అయితే లభిస్తుందండి. ఇక గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలు ట్రెజరీ కార్యాలయాలు చాలా వేగంగా పనిచేసే ఈ ప్రాంతాల్లో కూడా చెల్లింపులు త్వరగా జరిగే అవకాశం అయితే ఉందండి. ఇక ఉత్తరాంధ్ర ప్రాంతం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలండి. పెద్ద ఆర్థిక కేంద్రంగా ఉండటం వలన ఇక్కడి ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి సాధారణంగా మొదటి రోజుల్లోనే డబ్బులు ఎక్కువ శాతం అనేది జమ అవుతుంది. ఇక ముఖ్యంగా ఉపాధ్యాయులండి, వీరికి సంబంధించిన బిల్లులు ప్రత్యేకంగా ప్రాసెస్ అవుతాయి కాబట్టి కొన్ని జిల్లాల్లో 1వ తేదీనే ఉపాధ్యాయులు కూడా జమ అవుతాయి. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు సాధారణంగా మొదటి రోజు చెల్లింపులు ప్రారంభించడానికి ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తుందండి. అందువల్ల అన్ని జిల్లాల్లోని పెన్షనర్లకు డిసెంబర్ 1వ తేదీన ఈ శుభవార్త వినే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ముఖ్య శాఖలండి, పోలీస్ శాఖ, వైద్యారోగ్య శాఖ, ఆర్థిక శాఖలకి సంబంధించిన సిబ్బందికి కూడా తొలి రోజుల్లోనే జీతాలు జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఇతర జిల్లాల విషయానికి వచ్చినట్లయితే పశ్చిమ గోదావరి మరియు కృష్ణా, తూర్పు గోదావరి వంటి జిల్లాల్లో కూడా డిసెంబర్ 1వ తేదీనే లేదా 2వ తేదీ నాటికి అత్యధిక శాతం మంది ఉద్యోగ పెన్షనర్లకు ఈ యొక్క చెల్లింపులు అనేది పూర్తి అయ్యే అవకాశం అయితే ఉంది.
ఇక ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల కూడా 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో చెల్లించాలని చాలా గట్టిగా కోరుతున్నాయండి. మరియు ప్రభుత్వం కూడా ఆ దిశగానే ప్రయాణిస్తున్నట్లు ప్రకటించింది. ముఖ్యంగా గతంలో నెలసరి చెల్లింపులు అయ్యేసరికి అంటే చాలా ఆలస్యమయ్యే సందర్భాలు చాలానే ఉన్నాయండి. కానీ ఇప్పుడు 1వ తేదీనే అధిక శాతం జిల్లాల్లో ముఖ్యంగా పెన్షనర్లకు చెల్లింపులు పూర్తి చేయడం అనేది ఒక సానుకూల పరిణామం అనే చెప్పవచ్చు. ఇక ఉద్యోగ మరియు వృద్ధ పెన్షనర్లు జీతాలు, పెన్షన్లు సమయానికి అందటం వలన వారు ఆర్థిక ఇబ్బందులు పడకుండా మానసిక ప్రశాంతత అయితే పొందుతూ ఉన్నారండి. ఇక ఖచ్చితంగా వారికి యొక్క ఇది వారికి దక్కాల్సిన హక్కు అని చెప్పవచ్చు. ఇక ఉద్యోగ పెన్షనర్లు కొన్ని గమనించాల్సిన అంశాలండి. మీ జీతం మీ బ్యాంక్ ఖాతాలో ఎప్పుడైనా జమ కావచ్చు కాబట్టి డిసెంబర్ 1వ తేదీన మీ మొబైల్కి వచ్చే ఎస్ఎంఎస్ అలర్ట్ మరియు మీ బ్యాంకు బ్యాలెన్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక కొంతమంది ఉద్యోగులకి సిఎఫ్ఎంఎస్ స్టేటస్ని ఆన్లైన్లో తనిఖీ చేసుకోవటం, జీతం, పెన్షన్ బిల్లులు ట్రెజరీ నుండి అప్రూవల్ అయ్యిందా లేదా అని తెలుసుకుంటూ ఉంటారు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని అయితే ఆశిస్తున్నామండి. మీ జీతాలు, పెన్షన్లు సమయానికి జమ అయ్యి మీ ఆర్థిక అవసరాలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా ఉద్యోగులకి, పెన్షన్లకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. Thank you for watching.